ఇక అతిథి పరిస్థితి తెలిసినా కూడా గౌతమ్ రాకుండా అహల్యకి ట్రీట్మెంట్ చేయడం తెలిసి నందు చాలా కోపం తగిలిపోతూ, వాడికి ఈ రోజు నా చేతుల్లో మూడిందమ్మా అని అంటూ చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా, ఆగు, నేను వెళ్ళి గౌతమ్ని తీసుకొస్తాను అని చెప్పేసి భానుమతి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో యామిని, చూసావు కదా నీ పరిస్థితి ఇలా ఉందని తెలిసినా కూడా వాడు నీ దగ్గరికి రాకుండా వాడి భార్యకి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. అయినా సరే గౌతమ్ గౌతమ్ అని నువ్వంటున్నావు, వాణ్ణి కాదే నిన్ననాలి అని యామిని కోపడుతూ ఉండగా అయినా కూడా అతిథి గౌతమ్ గౌతమ్ అని కలవరిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్ అతిథి దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేసి ఇక ప్రమాదం లేదు, తనని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా అతిథి గౌతమ్ చేయి పట్టుకొని కనీసం మాట్లాడడానికి కూడా పనికి రానంత పరాయిదాన్ని అయిపోయానా అని అడుగుతూ ఉంటుంది. దాంతో గౌతమ్ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అంతలో నర్స్ వచ్చి, సార్ అహల్య గారి రిపోర్ట్స్ వచ్చాయి, డాక్టర్ లలిత గారికి ఇచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డాక్టర్ ఇప్పుడు ఆ రిపోర్ట్స్ చూసిందంటే అహల్య ప్రెగ్నెంట్ అనే విషయం బయటపడుతుంది అని అనుకుంటూ గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వెళ్ళటానికేమో అతిథి చేయి వదలదు. మరోవైపు డాక్టర్ లలిత అహల్య గురించి అర్జున్ ప్రసాద్ సుభద్రతో ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం లేదా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇలా జరుగుతుంది, తను ప్రెగ్నెంట్ కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న సుభద్ర అర్జున్ ప్రసాద్ షాక్ అయిపోతూ, లేదు డాక్టర్, తనకి రీసెంట్ గానే పెళ్ళయింది అని చెప్తూ ఉంటుంది. ఒకసారి రిపోర్ట్స్ చూద్దాం తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటూ డాక్టర్ లలిత అహల్య రిపోర్ట్స్ చూస్తూ ఉంటుంది. మరోవైపు అతిథి తన చేతిని వదలకపోయినా కూడా బలవంతంగా లాక్కొని గౌతమ్ అహల్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరి అహల్య ప్రెగ్నెంట్ అనే విషయం డాక్టర్ లలిత ద్వారా సుభద్ర అర్జున్ ప్రసాద్ కి తెలుస్తుందా, లేక ఈ లోపు గౌతమ్ వచ్చి ఆపగలుగుతాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.